Sir, Raghurama Krishnaraju చెప్పినటువంటి మాటలు బట్టి చూస్తే ఈ ఘటన అంతా కూడా మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఘటనకు సంబంధించి కొత్తగా ఇప్పుడు కేసు పెట్టారు. అంటే ఏ ఎలా ఉంది ఈ సంబంధించి ఏ ఏ కుట్రకోణం ఉంది అని అనుకుంటున్నారు మీరు?
కుట్రకోణం అంటే ఇప్పుడు పెట్టగలరు కాబట్టి పెట్టినట్టుగా అనిపిస్తూ ఉంది. దీని మీద ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది కూడా నాకు అంటే ఈ యొక్క ఇండివిజువాలిటీ అనేది కోర్ట్స్ని కానీ స్ట్రెంథన్ చేయటం కానీ పోలీస్ స్టేషన్లను కానీ వీటిని ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది ఇప్పుడు గవర్నమెంట్లో ఉంది కాబట్టి, గవర్నమెంట్ పవర్లో ఉంది కాబట్టి కొంతవరకు ఏదైనా ట్రై చేస్తే చేయొచ్చేమో అనుకుంటున్నా. కానీ దాని మీద అంత ఇంపాక్ట్ ఉంటుందని అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే అనిపించడంలా. ముందు ముందు పోను పోను A A one to A five వీళ్ళని స్టేట్మెంట్స్ ఇవన్నీ కలెక్ట్ చేయాల్సింది ఉంది. దాంట్లో ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు ఇష్యూ జరిగి త్రీ ఇయర్స్ అయింది కాబట్టి ఇంత ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అని నేనైతే అనుకుంటా ఉన్నా. ఎందుకంటే అప్పుడు రెస్పాండ్ అయ్యి అప్పుడు పెట్టాల్సి కేసు పెట్టాల్సిన సందర్భాలే లేవు. అసలు ఏపీలో అతను ఉన్నట్టుగా కూడా సరిగా ఇది లేదు, ఎక్కడ హైదరాబాద్లో ఉన్నాడు అనేది జనాలకి తెలిసిన విషయం. సో అప్పుడంతా అంటే చేయలేకపోయాను కాబట్టి ఇప్పుడు చేశానని చెప్తున్నట్టు అది ఏంటనేది ముందు ముందు పోను పోను నెక్స్ట్ జరిగే పరిణామాల మీద డిపెండ్ అయి ఉంటుంది.
అంటే రఘురామకృష్ణరాజు ఈ కేసుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు చూపించాల్సి వచ్చేటువంటి పరిస్థితి ఉందంటారు?
ఆధారాలంటే అప్పుడు నేను చేయలేకపోయినాను, ఆరోగ్య రీత్యా నేను హాస్పిటల్లో ఉన్నాను, మెడికల్ సర్టిఫికెట్స్ ఇంత టైం పట్టింది నేను రికవరీ కావడానికి అని చెప్పేసి, లేకపోతే నాకు ఛాన్స్ లేదు, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు నేను కంటిన్యూస్గా ఫైట్ చేస్తూనే ఉన్నాను ఈ కేసు పెట్టడానికి, అయినా కూడా నాకు అవకాశం రాలేదు, ఆ ఎదుటి వ్యక్తులు నాకు స్పందించలేదు అని చెప్పేసి కోర్టులకు కూడా వెళ్ళినా స్పందించలేదు, పిటిషన్లు పెట్టినా స్పందించలేదు. ఇవన్నీ ఇవన్నీ కారణాలు చూ చూపిస్తే మాత్రం ఇది కొంచెం స్ట్రెంథన్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ కేసు.
అంటే వైసీపీ పార్టీ ఏమని చెప్తుందంటే ఇది నిలిచేటువంటి కేసు కాదు, కేవలం రాజకీయ కక్షతోనే పెట్టారంటూ వైసీపీ పార్టీ చెప్తుంది.
ఇది ఇది ఖచ్చితంగా ప్యూర్గా పొలిటికల్ గ్రడ్జ్ ఉన్నట్టే కదా ఇది.
నిజంగా చూస్తే అలాగే అనిపిస్తుంది అంటారు?
వైసీపీ వాళ్ళు కూడా అదే అంటున్నారు కదా, ఇంత ఈ కేసుకు బలం ఉంటుందని చెప్పేసి అనుకోము, ఈ కేసు వల్ల మాకేదో శిక్షలు పడతాయని అనుకోము. యాజ్ ఆఫ్ now అయితే అట్లాగానే అట్లాగానే కనిపిస్తుంది. కానీ దీని ఫ్యూచర్లో దీని యొక్క ఇంపాక్ట్ అనేది అదే చెప్పి ఇందాక చెప్పినట్టు ఈ స్టేట్మెంట్స్ అందరూ రికార్డ్ చేయటం, ఈ సాక్ష్యాధారాలన్నీ కలెక్ట్ చేయటము, ఈ ఫైల్ అంతా రెడీ అయ్యేసరికి వాస్తవాలు యాక్చువల్గా ఏం జరిగినాయి, ఎంతవరకు ఈ కేసు స్ట్రెంత్ అవుతుంది అనేది పోను పోను తెలుస్తుంది తప్ప ఇప్పుడున్న వరకు అయితే ఈ కేసు అంత ఫిట్ కేసు అని కానీ, ఈ కేసు అంత స్ట్రెంత్ అని ఉన్న కేసు అని కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి అనిపిస్తూ ఉంటుంది.
Okay, thank you sir.